సమ్మర్లో మనకి సమ్మర్లో ఎంత వస్తుంది జనరల్ సమ్మర్ మంత్స్లోని 2500 వస్తుంది. 500 వరకు వచ్చేది ఇప్పుడు 2500 వరకు అయింది. ఇయర్స్లో మీ కరెంటు బిల్ అనేది చాలా పెరిగి ఉంటుంది. అండ్ మనకి రెగ్యులర్గా సమ్మర్స్లో ఈ క్లైమేట్ చేంజ్ వల్ల ఎండలు కూడా పెరిగాయి లాస్ట్ 10 ఇయర్స్లో. అందువల్ల ఇంట్లో ఎక్స్ట్రా ఏసీలు కూడా పెట్టించుకుని ఉంటారు. బట్ కొంచెం thank you. So but మనకిప్పుడు ఏంటంటే ఇండియా అనేది ఒక ట్రాపికల్ కంట్రీ. మనకి ఉన్న బిగ్గెస్ట్ ఎసెట్, ఆస్తి ఏంటంటే సన్లైట్. చాలా ఇన్ఫ్యాక్ట్ మన స్టేట్ పైన వెళ్తే, అంటే లైక్ ఢిల్లీ ఆర్ ఇంకా కొద్దిగా పైకి వెళ్తే కూడా మనకి ఉన్నంత సన్లైట్ అక్కడ ఉండదు. సమ్మర్లో ఉండొచ్చు తప్ప వింటర్స్ చూసుకుంటే, శీతాకాలంలో అది చూసుకుంటే అసలు ఆ సన్ అనేదే మీకు రాదు. మనకి ఆంధ్రప్రదేశ్ కానీ సౌత్ ఇండియా కానీ చూసుకుంటే ఏంటంటే సన్ అనేది మనకి చాలా విలువైన ఆస్తి. కాకపోతే ఇందాక ఆయన చెప్పినట్టు ఏంటంటే ఎండలు పెరగడం వల్ల మనకి కరెంటు ఛార్జీలు అనేవి పెరుగుతున్నాయి. ఏసీలు పెట్టించుకోవడం, ఒక ఏసీ ఉన్నవాళ్ళు 2 ఏసీలు పెట్టించుకోవడం, లేకపోతే ఇంట్లో సెంట్రలైజ్డ్ ఏసీ పెట్టించుకోవడం. కానీ ఈ సన్ తాలూకా, ఈ సోలార్ తాలూకా బెనిఫిట్ ఏదైతే ఉందో అది మనం తీసుకోలేకపోతున్నాం. సన్ వల్ల మనం ఇబ్బంది పడుతూ ఎక్స్ట్రా కరెంటు ఛార్జీలు కడుతున్నాం తప్ప సన్ తాలూకా ఎనర్జీని యూటిలైజ్ చేసుకుని మనం సంపాదించుకోవట్లేదు. సో ఈ పరిస్థితి మారడానికి ఈ విద్యుత్ శాఖ or honourable prime minister of India, central government వీళ్ళంతా ఒక స్కీమ్తో వచ్చారు. అది PM Suryaghar. ఈ సూర్యాఘర్తో ఏంటంటే మనం ఈ పెరుగుతున్న ఎండలు ఆర్ ఈ క్లైమేట్ చేంజ్ ఏదైతే ఉందో దాంతో మనము ప్రొడక్టివ్గా మన కరెంటు బిల్లు ఆదా చేసుకుంటూ పర్యావరణానికి కూడా కొంత మేలు చేస్తూ, సో అంటే ఇందులో మన బెనిఫిట్ ఉంది, లైక్ మనకి ఇండివిజువల్గా ఎకనామికల్ బెనిఫిట్ ఉంది, అలాగే ఎన్విరాన్మెంట్కి కూడా బెనిఫిట్ ఉంది. చాలా రేర్గా ఇలాంటి స్కీమ్స్ వస్తూ ఉంటాయి. సో అందులో ఒకటి PM Suryaghar. ఇప్పుడు వేదిక మీద ఇందాక మాట్లాడిన వాళ్ళంతా చెప్పినట్టు ఏంటంటే లైక్ మనం ఇంతకు ముందు ఇందాక ఆయన చెప్పినట్టు 2500 బిల్లు వచ్చే చోట ఆల్మోస్ట్ ఒక 50 to 60% savings ఉంటాయి కరెంట్ బిల్ మీద. అండ్ ఇక్కడ బెస్ట్ పార్ట్ ఏంటంటే గవర్నమెంట్ ఏదైతే ఉందో 30,000 సబ్సిడీ ఇస్తుంది పర్ 1 కిలో వాట్. ఒక 1 కిలో వాట్ ప్లాన్ యూనిట్ establish చేసుకుంటే 30,000 సబ్సిడీ ఇస్తుంది. అండ్ 2 కిలో వాట్, 3 కిలో వాట్ పెరుగుతున్న కొద్దీ సబ్సిడీ అమౌంట్ పెరుగుతూ ఉంటుంది. అండ్ థర్డ్ బెస్ట్ పార్ట్ ఏంటంటే ఇన్ కేస్ మీకు రెడీగా పే చేసుకోవడానికి క్యాష్ లేకపోయినా త్రూ బ్యాంకర్స్ మీకు ఫైనాన్స్ చేయడానికి without any collateral. So government కూడా మిమ్మల్ని ప్రోత్సహిస్తున్నది సోలార్ తీసుకోమని. ఎందుకంటే ఒకటి ఇది మీకు బెనిఫిట్ అవుతుంది, రెండు ఎన్విరాన్మెంట్కి కూడా బెనిఫిట్ అవుతుంది. సో ఈ ఏదైతే కార్యక్రమం ఉందో, ఈ స్కీమ్ ఏదైతే ఉందో దాన్ని మీరు దాని తాలూకు బెనిఫిట్స్ని మీరు అందరూ యూజ్ చేసుకోవాలని కోరుకుంటున్నాను. ఆల్రెడీ కొంతమంది ఈ స్కీమ్ని సబ్స్క్రైబ్ చేసుకున్నారు, అంటే ఈ స్కీమ్ తాలూకా బెనిఫిట్స్ని అందుకున్నారు ఈరోజు. వాళ్ళకి ముందుగా అభినందనలు. లైక్ కొంతమంది ఆల్రెడీ PM సూర్య ఘర్లో జాయిన్ అయ్యారు. సో వాళ్ళు మిగతా వాళ్ళకి స్ఫూర్తిగా నిలిచి మిగతా వాళ్ళని కూడా మోటివేట్ చేసి, అంటే ఇప్పుడు మీరు ఉంటే మీ చుట్టుపక్కల ఇంటి వాళ్ళకి కూడా మామూలుగా రోజు మాట్లాడుకుంటున్నప్పుడు ఇలాగ మేము సూర్య ఘర్ పెట్టుకున్నాము, మాకు ఇంత కరెంట్ బిల్ వచ్చేది, ఒక 2000 కరెంట్ బిల్ వస్తే ఇప్పుడు జస్ట్ ఒక 500-600 కరెంట్ బిల్ వస్తున్నది. అండ్ ఇలాగా మీరు ఈ ప్రోగ్రామ్కి, ఈ స్కీమ్కి బ్రాండ్ అంబాసిడర్ అయితే ఈ బెనిఫిట్స్ మీతో పాటు మిగతా వాళ్ళకి కూడా అందుతాయి. అండ్ మనకి సపోర్ట్ చేయడానికి electricity department as well as banks అందరూ కూడా ఉన్నారు, వెండర్స్ కూడా ఉన్నారు ఈరోజు. So I hope and I wish everyone take best use of this scheme and contribute your part. అంటే మీరు కంట్రీకి, దేశానికి ఏదో సేవ్ చేసేయక్కర్లేదు, ఇలాంటి స్కీమ్స్లో సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల మీకు పర్సనల్గా బెనిఫిట్ ఉంటుంది అండ్ అలాగే ఎన్విరాన్మెంట్కి మీరు కొంత బెనిఫిట్ చేసిన వాళ్ళు అవుతారు. So as a sustainable source of energy సోలార్ని promote చేద్దాము. ఈ స్కీమ్ని అందరూ ఎంకరేజ్ చేయాలని కోరుకుంటున్నాను.
నమస్కారం సార్. ఈ PM Suryaghar ముక్తి యోజన స్కీమ్ అనేది మన సెంట్రల్ గవర్నమెంట్ స్కీము. మన డిపార్ట్మెంట్ ద్వారా ఇది లాంచ్ చేశారు. దీని ద్వారా ముఖ్యంగా ప్రయోజనాలు ఏమంటే, విద్యుత్ వినియోగదారులకు తమ బిల్ అధిక బిల్లులు వచ్చే వాళ్ళు ముందు దీన్ని ఉపయోగించుకుంటే దీని ద్వారా సోలార్ యూనిట్లు ఉత్పత్తి అవుతాయి. ఆ యూనిట్లు ఉత్పత్తి కావడం వల్ల వాళ్ళకి కరెంటు బిల్లులు చాలా తగ్గిపోతాయి. ఒక కిలోవాట్కి 4 యూనిట్ల వరకు పర్ డే, అంటే ఒక రోజుకి 4 యూనిట్లు వస్తాయి. ఒక 3 కిలోవాట్ పెట్టుంటే 12 యూనిట్ల వరకు ఆదా అవుతాయి, డైలీ రికార్డ్ అవుతాయి. మీరు వాడే దానికి 12 యూనిట్ల లోపలికి వాడితే ఎక్సెస్ యూనిట్లకి మేము డిపార్ట్మెంట్ తరపున వాళ్ళకి రిటర్న్ బ్యాక్ అంటే వాళ్ళ అకౌంట్ నెంబర్కి వేస్తాము. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ సోలార్ని ఉపయోగించుకొని విద్యుత్ బిల్లుని తగ్గించుకోవడం వల్ల మళ్ళా పర్యావరణం కూడా కాలుష్యం తగ్గించి ఈ థర్మల్ హైడల్తో పాటు ఈ ఎనర్జీ సోలార్ ఎనర్జీని మనం పెంచుకోవాలని చెప్పి గవర్నమెంట్ దీనికి సబ్సిడీ కూడా ఇస్తుంది. 1 కిలోవాట్కి 30,000, 2 కిలోవాట్కి 60,000 సబ్సిడీ ఇస్తుంది. 3 కిలోవాట్ వరకు పోతే 78,000 వరకు వస్తుంది. కాబట్టి ఈ సబ్సిడీ వచ్చినప్పుడు మనం ప్రతి ఒక్కరు వినియోగించుకొని సబ్సిడీ పొంది అందరూ సోలార్కి ముందుకు రావాలని మన ఆదోని విద్యుత్ వినియోగదారులందరికీ నేను సవినయంగా మీ పత్రికాముఖంగా నేను వాళ్ళని విజ్ఞప్తి చేస్తున్నాను. దీనికి ప్రతి ఒక్కరూ సహకరించి వాళ్ళ మిద్దె పైన వాళ్ళకి సోలార్ పెట్టుకోవడానికి ఎండ తగిలేటట్లు పెట్టుకుంటే ప్లాన్ చేసుకుంటే చాలు. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కూడా మా విద్యుత్ అసిస్టెంట్ ఇంజనీర్లు కానీ, ఏడీని కానీ, డీని కానీ ఎవరిని అడిగినా కూడా మా ఆఫీస్కి వచ్చినా కూడా వాళ్ళకి ఆఫీసులోనే రిజిస్ట్రేషన్ అన్నీ చేపిస్తాము. దానికి వెండర్లో మా ఆన్లైన్లోనే రిజిస్టర్ చేసుకున్నాక దానికి ఏం ఫీజు ఉండదు. రిజిస్టర్ చేసుకున్నాక వెండర్స్ వస్తారు, వెండర్స్ ఆన్లైన్లో కనపడతారు. మనం మీ ఇష్టం ఏ కంపెనీ వాళ్ళతోనైనా చేయించుకోవచ్చు. పనులు చేయించుకొని మాకు అవి డీటెయిల్స్ సర్టిఫికేట్లు అన్నీ మాకు ఇస్తే మేము ఆన్లైన్ అప్లోడ్ చేసి వాళ్ళకి సబ్సిడీ పడే విధంగా చేసి వాళ్ళకి మీటర్ మేము పెడతాము. ఆ మీటర్లో సోలార్ ఎనర్జీ రికార్డ్ అవుతుంది, మీరు వాడే వినియోగము రికార్డ్ అవుతుంది, రెండు ఇంపోర్ట్ ఎక్స్పోర్ట్ రికార్డ్ అవుతుంది. కాబట్టి సోలార్ ఎనర్జీ మీరు ఎంత ఎక్కువ సోలార్ జనరేట్ చేసుకుంటే మీకు అది ఆదాయం మాదిరే ఉంటుంది. మన బిల్లులు తగ్గించుకోవచ్చు, మన ప్రభుత్వానికి అందరికీ సహకరించిన వారు అవుతారని నేను పత్రికాముఖంగా కోరుకుంటున్నాను. Thank you. నా పేరు Purushottam, deputy executive engineer, operation Adoni.